అందరికీ ప్రైజ్ the lord. Max అనే యవనస్తుడు సంగీతం మరియు గిటార్ వాయించడం ఇష్టపడేవాడు. అతను టౌన్ స్క్వేర్లో ఆడుతుంటాడు. విన్న ప్రతి ఒక్కరికి ఆనందం కలిగించాడు. మ్యాక్స్ తన కిటికీ వెలుపల అమ్మమ్మకు ఇష్టమైన పాటను ప్లే చేయడం ద్వారా విచారంగా ఉన్న తన అమ్మమ్మను ఆశ్చర్యపరచాలని నిర్ణయించుకున్నాడు. అతను తీగలను తడుముతున్నప్పుడు అతని అమ్మమ్మ ముఖం పెద్ద చిరునవ్వుతో వెలిగిపోయింది. సంగీతం మరియు గిటార్ వాయించడంలో మ్యాక్స్ మరియు అమ్మమ్మకు సంతోషం దొరుకుతుంది. మరి మన జీవితంలో ఆనందం, సంతోషం ఎక్కడ ఉంది? మొదటిగా యెషయా గ్రంథము 25:9లో రక్షణలో ఆనందం. రెండవదిగా ఫిలిప్పీ 4:4 ప్రభువునందు ఆనందం. మూడవదిగా కీర్తనలు 1:2 యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందం. నాలుగవదిగా కీర్తనలు 122:1 యెహోవా మందిరమునకు వెళ్ళుటలో ఆనందం. మన జీవితంలో ఈ నాలుగంతల ఆనందమును పొందుకొనేదముగాక. ఆమెన్.